ఫ్రెండ్స్, ఇంక ఈరోజు మార్నింగ్ టిఫిన్కి అయితే చట్నీ చేస్తున్నాను. ఇక్కడ అదిగోండి పల్లీలు కొబ్బరి చట్నీ చేద్దామంది. ఒక ఒక గుప్పడికి పల్లీలు వేయించాను, చల్లార పెడుతున్నాను పొట్టు తీద్దామని చెప్పేసి. అండ్ అలాగే ఒక చిన్న కొబ్బరి చెక్క ఉంటే కొబ్బరి చెక్క వేసి కొబ్బరి పల్లి చట్నీ చేద్దామని చెప్పేసి ఇదైతే తురుముకొని పక్కన పెట్టుకుని ఉంచుకున్నాను. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా పల్లీలు కొబ్బరి చట్నీ బాగుంటుంది కదా, ఇందులో ఒక కొంచెం ఒక స్పూన్కి పుట్నాల పప్పు కూడా యాడ్ చేస్తాను. ఇంకా చట్నీ చేసేసిన తర్వాత దోశలు అయితే వేస్తాను. ఇంక మా పిల్లలకైతే క్యారేజీలతో పని అయితే అయిపోయింది, క్యారేజీలు పెట్టక్కర్లేదు. చిన్న బాబుకైతే ఆఫ్టర్నూన్ స్కూల్ అని చెప్పాను కదా, సో ఇంకా లంచ్ చేసి వెళ్తాడు వాడు. ఇంకా ప్రశాంతంగా లేచి ప్రశాంతంగా వంట అయితే చేస్తున్నాను. ఇంకా ఈరోజు మండే కాబట్టి వెజిటేబుల్స్ చేద్దామని చెప్పేసి చిక్కుడుగా అనుకున్నాను. కానీ మా చిన్నోడైతే కోడిగుడ్డు పుల్లటేయమని చెప్పాడు. ఇంకా రెండు చిక్కుడుగా కర్రీ చేసి ఎగ్ పొరట అయితే వేస్తాను. ఇక్కడైతే దోశ ఫ్రెండ్స్, ఇక్కడైతే కొబ్బరి పల్లి పుట్నాల పప్పు చట్నీ అయితే మిక్సీ పట్టేసాను. దాన్ని అయితే ఒకసారి తాలింపు పెట్టేసుకుందాం అని చెప్తున్నా అనుకుంటున్నాను. ఇదిగోండి పోపు సరుకులు అయితే తీసేసుకున్నాను. ఇక్కడైతే ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఆ ఆయిల్లో ఇప్పుడైతే తాలింపు వేసేసుకుంటున్నాను. చట్నీ తాలింపు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది కదా. మీలో ఎంతమంది వేస్తారు లేదన్న. ఫ్రెండ్స్ ఇదిగోండి పిల్లలకైతే దోశలు అయితే వేసేసాను. ఒక్కొక్కరికి నాలుగు నాలుగు దోశలు అయితే వేసేసేసాను. చక్కగా హ్యాపీగా కూర్చొని టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ తింటున్నారు. ఇంకా సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. వంటింట్లో అయితే ఒక్కటే ఒక్కబోత. చూసారా, అందరూ టేబుల్ మీద కూర్చొని టిఫిన్ చేస్తే మేమైతే కిచెన్ కౌంటర్ టాప్ మీద కిచెన్ కౌంటర్ టాప్ మీద కూర్చొని టిఫిన్లు చేస్తున్నాము. నన్ను అంటున్నాడు పుట్టి బుడంకాయ అంటున్నాడు మావాడు. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇక్కడ కోడిగుడ్డు పుల్ట అయితే రెడీ అయిపోతుంది. అలాగే ఒక పక్క రైస్ కూడా పెట్టేసుకున్నాను కడిగి, మరో పక్క చిక్కుడుగా ఎగురైతే వేస్తున్నాను. కోడిగుడ్డు పుల్ట చిక్కుడుగా ఎగురు ఈరోజు లంచ్లోకి. ఇదిగోండి చిక్కుడుగా ఎగురు. చిక్కుడుకాయలు ఇవి నాటు చిక్కుడుకాయలు అండి. మా నాన్నగారు వస్తే ఊరి నుంచి తీసుకొచ్చారు మొన్న. అవి ఏలూరు దగ్గర మా సిస్టర్ వాళ్ళది పల్లెటూరు అండి. అక్కడ మా మరిది వాళ్ళకి తోటలు ఉన్నాయి, అక్కడి నుంచి తీసుకొచ్చారు. మా మరిది అయితే వాళ్ళ ఊరు వెళ్ళారు. వాళ్ళైతే యాక్చువల్గా హైదరాబాద్లో ఉంటారు. చూడడానికి కానీ మా ఊరు మా ఊరు జాతర కానీ వచ్చారు. వాళ్ళ ఊరు చూడడానికి అయితే వెళ్ళి వెళ్ళి చిక్కుడుకాయలు అయితే తీసుకొచ్చారు. ఇంకా మాకు మా నాన్నగారు అయితే విజయవాడ వచ్చారండి. విజయవాడ వస్తే మాకు కొన్ని ఇచ్చారు. వాళ్ళు కొన్ని ఉంచుకొని మా హై మా సిస్టర్ వాళ్ళు హైదరాబాద్ కొన్ని పట్టుకెళ్ళారు. ఇంకా చాలా బాగుంటాయండి నాటు చిక్కుడుకాయలు, మందులేని కాయలు కదా. చక్కగా కూరలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. మనం బయట మార్కెట్లో తీసుకునే చిక్కుడుకాయలు ఏంటంటే మందులు ఎరువులు అవన్నీ కొట్టేసి కొంచెం చప్పదనం అనేది ఉంటుంది కదా. ఇవి ఏంటంటే అసలు ఎటువంటి మందులు వాడని నాటు చిక్కుడుకాయలు కదా, చాలా బాగుంటుంది కూర కూడా. చక్కగా కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకొని ఉల్లిపాయలు అనేవి తక్కువ వేసుకొని మగ్గబెట్టుకొని కూర వండుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇదైతే చిక్కుడుకాయ ఎగురైతే వేస్తున్నాను. ఇంకా చిక్కుడుకాయ మగ్గులు మగ్గుతున్నాయి. ఇప్పుడు కారం అవి వేయాలి. ఇంకా చిక్కుడుకాయ కూరలో కారం పసుపు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు కూరకు సరిపడగా వాటర్ కూడా వేసేసుకొని సిమ్లో పెట్టి మగ్గబెడతానండి. కూర అయితే చాలా బాగుంటుంది.
యాక్చువల్గా నేను ముందు రోజే చేస్తానండి ఐరన్ అయితే. నిన్న సండే రావటం వల్ల కొంచెం ఏంటో బద్దకించేసాను. లేకపోతే నేను సండే రోజునే మొత్తం యూనిఫామ్ అంతా ఒకసారి టూ డేస్కి సరిపడగా ఐరన్ చేసేసి పక్కన పెట్టేసి ఉంచుతాను. ఇప్పుడు హడావిడి హడావిడి అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్లీ వంట అయితే అయిపోయింది, చిక్కుడుకాయ కూర కూడా దగ్గరగా అయిపోయింది. ఇంకా పిల్లలకి లంచ్ పెట్టేసి ఆఫ్టర్నూన్ వరకు, మార్నింగ్ నుంచి నా ఆఫ్టర్నూన్ వరకు నా రొటీన్ vlog అయితే మీ అందరితో షేర్ చేసుకున్నాను. సో చూస్తున్నారు కదండి, ఇంకా ఈవినింగ్ వరకు నా రొటీన్ vlog కూడా మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇదిగోండి పిల్లలకైతే లంచ్లోకి కోడిగుడ్డు పొరట అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక బాక్స్లోకి అయితే ఊడ్చేసుకున్నాను. ఇంకా పిల్లలకైతే లంచ్ పెట్టేయటమే, స్కూల్కి టైం అయిపోతుంది. ఇప్పుడు పిల్లలు వీళ్ళు వాడు లంచ్ చేసేటప్పుడు నేను స్కూల్ యూనిఫామ్ అయితే ఐరన్ చేస్తాను.